Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 29 డిమాండ్లు వెంటనే పరిష్కరించాలి అని చెప్పి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల 29 న్యాయబద్ధమైనటువంటి డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలంటూ వైఎస్ షర్మిల కఠినమైన హెచ్చరికలు అయితే జారీ చేశారండి. రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ శాఖ ఉద్యోగులు చేపట్టినటువంటి నిరవధిక సమ్మె నేపథ్యంలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. విద్యుత్ జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సమ్మెకు పలు సంఘాలు కూడా మద్దతు తెలుపుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే వైఎస్ షర్మిల మాట్లాడుతూ ఉద్యోగుల హక్కులు సర్వసాధారణమైనవి, వాటిని ప్రభుత్వం నిర్లక్ష్యం చేయటం ప్రజాస్వామ్యానికి అవమానం. ఉద్యోగులు అడుగుతున్నది కొత్త డిమాండ్లేమీ కావు. వేతనాల పెంపు, పెండింగ్లో ఉన్న డిఏలు, డిఆర్లు, పిఆర్సీ అమలు మరియు కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ వంటి హక్కులను మాత్రమే కోరుతూ ఉన్నారు. కానీ Chandrababu ప్రభుత్వం మొండి వైఖరిని అవలంబిస్తుందని తీవ్ర ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేశారండి. ముఖ్యంగా ఇప్పటి వరకు 58 సార్లు చర్చలు జరిగినా ఒక్క సమస్యకు కూడా పరిష్కారం అనేది చూపకపోవటం ప్రభుత్వం నిరంకుశ వైఖరికి నిదర్శనమని, ఇది ఉద్యోగులకు సమ్మెలోకి నెట్టే ప్రయత్నమే కాదు, రాష్ట్ర పరిపాలనను స్తంభింపజేసేటువంటి పరిస్థితి అని తెలిపారు. ముఖ్యంగా షర్మిల విద్యుత్ జేఏసీ చేపట్టినటువంటి నిరవధిక సమ్మెకు పూర్తి మద్దతు అయితే ప్రకటించారండి. ప్రభుత్వం వెంటనే విద్యుత్ జేఏసీతో మళ్ళీ చర్చలు జరపాలి. 29 డిమాండ్లను అమలు చేయకపోతే ఉద్యమం మరింత ఉధృతమవుతుంది అని ఆమె స్పష్టం చేశారు. ముఖ్యంగా వైఎస్ షర్మిల ప్రస్తావించిన ముఖ్యమైన డిమాండ్లండి. గత 25 ఏళ్లుగా సేవలందిస్తున్నటువంటి 27,000 కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి. ఇక ఉద్యోగ పెన్షనర్లు మరియు వారి కుటుంబాలకు అన్లిమిటెడ్ మెడికల్ పాలసీలు అమలు చేయాలి. ఇక జూనియర్ లైన్మ్యాన్లకి పాత సర్వీస్ నిబంధనలు తిరిగి వర్తింపజేయాలి. పెండింగ్లో ఉన్న 4 డిఏలు, డిఆర్లు వెంటనే విడుదల చేయాలి. పిఆర్సీ అమలులో ఆలస్యం, పదోన్నతుల నిలిపివేత మరియు రిటైర్మెంట్ బెనిఫిట్స్లో జాప్యం వంటి సమస్యలను వెంటనే పరిష్కరించాలి. విద్యుత్ శాఖలో సాంకేతిక సిబ్బందికి భద్రతా పరికరాలు, తగిన ఇన్సూరెన్స్ సదుపాయాలు కూడా కల్పించాలి. చివరిగా వైఎస్ షర్మిల హెచ్చరిస్తూ ఉద్యోగుల న్యాయపరమైనటువంటి ఈ పోరాటాన్ని అణిచివేయాలనే ప్రయత్నం చేస్తే కూటమి ప్రభుత్వానికి ప్రజలు తగిన బుద్ధి చెబుతారని, ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ వారి పక్షానే నిలుస్తుందని ప్రకటించడం అయితే జరిగిందండి. మొత్తానికి రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం ఉద్యోగుల ఉద్యమం తీవ్ర రూపం దాల్చితే రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి మరిన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉందని చెప్పి అంచనా అయితే వేస్తున్నారు. మొత్తానికి ఇది ఇప్పటి ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.